పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే ప్రైవేటీకరణ అని వైసీపీ చేస్తున్న ఫేక్ ప్రచారానికి లాంగ్ బ్రేక్ తీసుకునే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ అంశంపై గవర్నర్కు వినతి పత్రం ఇచ్చిన తర్వాత వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి బెంగళూరుకు వెళ్ళిపోయారు. డిసెంబర్ 25న క్రిస్మస్, జనవరి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్తో వారం 10 రోజుల వరకు జగన్ రెడ్డి బిజీగా ఉంటారు. ఆ తర్వాత వారం రోజుల్లో సంక్రాంతి హడావిడి మొదలవుతుంది. క్రిస్మస్ వేడుకలు, వైసీపీ క్యాడర్ సంక్రాంతి సంబరాలు చేసుకొని మళ్లీ పాలిటిక్స్ ప్రారంభించేసరికి జనవరి నెల ముగుస్తుంది. అధికారం పోయిన తర్వాత పార్ట్ టైం పాలిటిక్స్కే పరిమితమయ్యారు ys jagan. చుట్టం చూపుగా అప్పుడప్పుడు ఏపీకి వస్తున్నారు. పీపీపీ మీద పోరాటం పేరుతో గవర్నర్ నివాసానికి వెళ్తూ వేల మందిని వెంట పెట్టుకొని బల ప్రదర్శన చేశారు. పరామర్శకు వెళ్ళినా, పెళ్లి వేడుకల్లో హాజరైన, పోరాటాల పేరుతో రోడ్డెక్కినా పబ్లిక్లో ఫాలోయింగ్ తగ్గలేదని చూపించడానికి గుంపులు గుంపులుగా వైసీపీ కార్యకర్తలను దించుతారు. వీళ్ళంతా ఒకేసారి రోడ్డెక్కడం మూలాన అక్కడి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గంటల తరబడి ట్రాఫిక్లో ఇరుక్కొని అవస్థల పాలవుతున్నారు. సామాన్యుల సమస్యలు, ప్రజల కష్టాలు జగన్కి పట్టవని ఆయన 5 ఏళ్ల పాలనలో అందరికీ క్లారిటీ వచ్చింది. 20 లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు ఉపాధి కోల్పోయినా అడ్డగోలు దోపిడీ కోసం 6 నెలలు ఇసుక తవ్వకాలు నిలిపేసి దారుణమైన చరిత్ర ఒక్క జగన్ రెడ్డికే సొంతం. విపక్షంలోకి వచ్చిన రప్పారప్పా డైలాగులు, మేమొస్తే జైల్లో వేస్తామనే వార్నింగ్లు చూస్తే ఇప్పటికీ అతనిలో మార్పు రాలేదని అర్థమవుతుంది. జగన్ బెంగళూరు వెళ్ళినప్పుడు వారం రోజులు సెలవులు వస్తే 2-3 వారాలు ఏపీ ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారు.